ఇదే ఇప్పుడు సందెట్లో సడేమి అన్నట్టు ఈయన యూట్యూబ్ ఆ ట్యూబ్ అని యూట్యూబ్లను అంటే అది అయిపోయింది, అదొక లెంత్. నెక్స్ట్ రోజే క్యూ న్యూస్ తీన్మార్ మల్లన్న ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ నా రెక్కల కష్టం మీదనే కాంగ్రెస్ వచ్చింది, అసలు నేను ఒక్కనే కాంగ్రెస్ తీసుకొచ్చిన అని మాట్లాడుతూ ఉన్నాడు. మీకు కావాలని చూపిస్తా, మీరు దాన్ని ఎట్లా చూస్తారు? అంటే నిజంగా ఒక్కడి వల్ల ఏదైనా సాధ్యమా?
పాపం అంటే అట్లా అట్లా అనొద్దు.
KCR కూడా నేను ఒక్కడి వల్లనే తెలంగాణ వచ్చింది అన్నాడు, అది సాధ్యమా? ఇది నేను ఒక్కడి రెక్కల కష్టమేనా, ఇంకెవడి పాత్ర లేదా?
అంటే ఇప్పుడు అట్లా ఎవరైనా మాట్లాడితే నేనైతే వినలే, కానీ అది ఎవరు మాట్లాడినా ఈవెన్ నేను మాట్లాడినా కానీ బాయిల కప్పలనుకోవాలి. ఇదే సముద్రము, ఇదే చెరువు, ఇదే పెద్ద మహాసముద్రం అనుకున్న వాళ్ళు మాట్లాడతారు అట్లా. కానీ అది తప్పు, అది అట్లా ఆలోచించొద్దు.
అదే అదే
అంత సంకుచితంగా మాట్లాడాలి, సంకుచితంగా అయిన ఆలోచనలు అట్లా మాట్లాడ మాట్లాడొద్దు, అది కరెక్ట్ కూడా కాదు.
ఇది తీన్మార్ మల్లన్న వల్ల కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఇది క్యూ న్యూస్లోనే, మళ్ళీ వేరే ఛానల్లో కాదు, అయినా ఫోటోనే, రేవంత్ రెడ్డి ఫోటో, కాంగ్రెస్ ఫోటో.
లేలే అట్లా కాదు my Paul, అదే వాళ్ళు వాళ్ళ వాళ్ళదే చెప్తున్నావు.
ఇప్పుడు ఇది క్యూ న్యూస్ సింబల్, కరెక్టే కదా నేను పెట్టింది, నేను పెట్టింది కదా.
కానీ అది ఎవరు చెప్పుకున్నా సొంత డబ్బా సెల్ఫ్ డబ్బా కొడితే ప్రజలైతే ఉన్నారు కదా, బా ప్రజలు సాక్ష్యం కాదా?
కాదన్న, మీరు ఎన్నో బడులకు పోయారు, మన తొలి వెలుగుతో వెళ్ళి చేసినారు, స్కూళ్ళలోకి వెళ్ళి, మన ఛానల్లో వచ్చి ఆర్ట్స్ కాలేజ్ దగ్గర కానీ చిక్కడపల్లి లైబ్రరీ కానీ ఇంకా అనేక దగ్గరలో మీరు మాట్లాడారు.
అవును.
విఠలన్న మాట్లాడండి, ఇన్నన్న మాట్లాడండు, పాషమన్న మాట్లాడండు, మురళీ సార్ మాట్లాడాడు, అసలు గద్దరన్న ఉన్నాడు.
ఓ చాలా మంది గద్దరన్న ఉన్నాడు.
గద్దరన్న
ఏ మురళి మురళి సార్ తెలంగాణ మూమెంట్లో లేడు, కానీ తర్వాత బళ్ళ మొన్న మొన్న బర్ల మొన్నటిదా?
మొన్న మొన్న నేను KCR కోసం అంటున్నా, KCR కోసమే, KCR కోసం ఇప్పుడు ఈయన కాంగ్రెస్ని అధికారంలోకి తెచ్చిన అంటుండు కదా.
ఓకే ఓకే సరే. ఎస్ ఎస్ మురళి సార్ దాంట్లో డెఫినెట్గా రోల్ ఉంది.
అందందు మీరు అన్నట్టు గద్దరన్న అక్కడ కుర్చీ కాడ కూర్చుంటే దాన్ని బేస్ చేసుకుని మీరు అనేక సార్లు మాట్లాడారు.
కళాకారులు, కవులు, చనిపోయిన కుటుంబాలు కావచ్చు, అంత ప్రతి నన్ను యూట్యూబ్ ఛానళ్ళు చాలా మంది ఉన్నారు కదా.
ఇంకా మిగతా యూట్యూబ్ ఛానళ్ళు,
ఎవరు
ఓయి స్టూడెంట్స్, నిరుద్యోగులు, ఉద్యోగులు, కార్మికులు, ఆర్టిస్ట్,
ప్రవళిక ప్రవళిక చావు తర్వాత అంతకు ముందు ఒక తీరుగుండే, ఆ చావు తర్వాత అది ఇంకో ఇంకో స్థాయికి పోయింది. బస్ యాత్రలు చేసిన వాళ్ళు ఉన్నారు, మీరంతా బస్ యాత్రలు మీరు చేసిర్రు, ఎస్డిఎఫ్కి వెళ్ళి బస్సు యాత్రలు జరిగినాయి.
మరి రాష్ట్రం అంతా తిరిగినాం
ఇవన్నీ రాష్ట్రం తిరిగి అంటే ఒక వాతావరణం తీసుకొచ్చి లాస్ట్కి ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళు ఎప్పుడైతే పల్లెలకు పోయినరో అప్పటి నుంచి అది ఒక్కసారి టర్న్ అయింది, అది టర్న్ అయింది.
అప్పటి నుంచి. లేకపోతే KCR కూడా కొట్టడం సాధ్యమవుతుండేనా?
లే లే అదే అదే అంటే అన్ని మాయ అన్ని అన్ని మాయ మాటలు చెప్పి వాళ్ళు మామూలు మాటలు కావు కదా, వాళ్ళు గారెడు మాటలే కదా.
వాళ్ళు భుజాల మీద వేసుకున్నారన్న.
సో డెఫినెట్గా అందరి పాత్ర ఉంది, అందరి రోల్ ఉంది. అట్లా ఎవరు మాట్లాడినా కానీ, అది ఇప్పుడు నువ్వు చూపించిన పెద్ద మనిషి మాట్లాడినా ఇంకెవరు మాట్లాడినా నేను మాట్లాడినా కానీ కరెక్ట్ కాదు అది. అదొక ఒక సమూహం, కొంతమంది సమూహం. కాకపోతే ఫోర్ ఫ్రంట్లో ఒక యాభై మందో అరవై మందో ఉండుంటారు కావచ్చు, ఒక ఫిఫ్టీ సిక్స్టీ మెంబర్స్ ఉండుంటారు కావచ్చు.
ఉండొచ్చు, అది వేరు.
వాళ్ళ పాత్ర రిలీజియస్ ఒక్కొక్కరు.
అదొక పో ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేసిర్రు, అది వదిలేరు.
ఇప్పుడు సరే, ఇప్పుడు నువ్వు పాశమాదిరి సార్ పేరు చెప్పిన కాబట్టి పాశమాదిరి ఇప్పటి నుంచో మేము ఏంది బొగ్గు గనుల కాడికి వెళ్ళి మొదలు పెడితే ఏ సమస్య చూసినా కానీ కనబడేది గద్దరన్న. మేము మేము కూడా తిరిగినాం. ఇప్పుడు ఆ సమస్యలు ఎట్లున్నాయి అట్లనే, ఓపెన్ కాస్ట్ సమస్యలు అట్లనే ఉన్నాయి. నువ్వు మొత్తం ఇక్కడ వనరులు దోపిడీ అవుతున్నాయని చెప్పి ఎప్పటి నుంచో తిరుగుతున్నావు. వాళ్ళతో వాళ్ళు వచ్చిండ్రు, వాళ్ళతో పాటు కొత్తగా వచ్చిన వాళ్ళు కావచ్చు, కొత్తగా యూట్యూబ్ ఛానల్లో వచ్చిన వాళ్ళు కావచ్చు, ఇవన్నీ ఎవరి పాత్ర వాళ్ళకు ఉన్నది కదా, ఎవరి పాత్ర వాళ్ళకు ఉన్నది. ఏ దోపిడీ ఎక్కడ జరిగి జరిగినా కానీ, ఎక్కడ ఏ సమస్య ఉన్నా కానీ, ఇప్పుడు బడుల సమస్య తీసుకున్నారు ఇప్పటి నుంచి అప్పటి నుంచి మొత్తుకుంటూ వస్తున్నాం కదా మేము నైంటీస్ నుంచి యూనివర్సిటీలో చదువుకుంటున్న కాడికి వెళ్ళి ఆ ఇష్యూస్ మాట్లాడుకుంటూనే వస్తున్నాం కదా.
అవును, వస్తుంది,
సో ఒక్కొక్కరి బ్యాక్గ్రౌండ్ బట్టి, ఒక్కొక్కరి వాళ్ళకు ఉన్నటువంటి పరిచయాలను బట్టి ఒక్కొక్కరు ఒక పాత్ర వహించారు దాంట్లో.
వహించారు. కంటికి కనబడకుండా కూడా పనిచేసిన వాళ్ళు, కెమెరా ముందుకు రాని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
కింది దాకా చాలా మంది పనిచేసారు. ఎందుకు అవును అవును ఎంతో అజ్ఞాతంలో అదే అంటున్నా కదా, ఎంతో మంది రాష్ట్రాలు రాసిండ్రు, పార్టీలు వాడిండ్రు, అన్ని ఎవరి పాత్ర వాళ్ళు ప్రతి ఊర్లలో కూడా ఒక్కొక్కరు నెట్వర్క్ ఒక్కొక్క తీరు ఉంటుంది, ఎవరికి ఎక్కువ ఉంటుంది, ఎవరికి తక్కువ ఉంటుంది.
తక్కువ ఉంటుంది.
నువ్వు ఎక్కువ తక్కువ అనేది ఏం లేదు, అందరు కలిస్తే జరిగింది. అంతే. ఆయన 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 అట్లా చేసుకున్న దుర్మార్గ పాలన ఉన్నది కాబట్టి మన ఓటలో మాట్లాడినాం. కానీ ఎవరొకరు సొంతము నేను చేయబట్టనే అయింది అనేది మాత్రం అంటే అది మాత్రం మళ్ళీ
అసలు నేను మాట్లాడినప్పుడు ఎవడు మాట్లాడలే, అందరు భయపడరంటే ఇప్పుడు
ఎవరబా రెండు వేల ఒకటిలో మేము ఆఫీస్ వల్ల కొట్టినాము, టీఆర్ఎస్ ఆఫీస్ వల్ల కొట్టినాం, మేము జలదృశ్యం ఆఫీస్ వల్ల కొట్టినాము.
అవును
అప్పుడు ఎక్కడున్నారు వీళ్ళంతా? వీళ్ళకి ఏమెరకా, ఎక్కడ సోయి ఉన్నది వీళ్ళకు?
అవును అదే.
ఆ జలదృశ్యం ఆఫీస్ మీద దాడి చేసినాం. KCR అంటేనే కేవలం రాజకీయాల గురించి తెలంగాణ వాడుకుంటందుకు వచ్చిండని చెప్పి ఆ రోజు నుంచే భీష్మించుకొని కూర్చున్నాము. అసలు విద్యార్థులు రాజకీయాలకు విద్యార్థులు ఆర్గనైజేషన్ పెట్టొద్దు, తెలంగాణ గురించి కొట్లాడొద్దు, మేమే కొట్లాడదామంటే అసలు విద్యార్థులు లేని అసలు తెలంగాణ ఎక్కడిదని చెప్పని, మా పోరాటాలు లేని తెలంగాణ ఎక్కడిదని, లాస్ట్కు మా పోరాటాలతో అంటే అప్పుడు ఉన్నటువంటి విద్యార్థులు అందరూ పోరాటాలతోనే తెలంగాణ వచ్చింది కదా. ఆయన కాదన్నప్పుడు ఎక్కడున్నారు వీళ్ళంతా? అప్పుడు ఏ ఛానల్ ఎవరు చూపినప్పుడు మేము చచ్చిపోయిన మంచిది ఆయన ఒకటి పెట్టుకొని పోయి జనం లోపల తీసుకుపోయినప్పుడు వీళ్ళందరూ ఎక్కడున్నారు? ఇవి కాదు, ఇవన్నీ పిచ్చి మాటలేదో నేనే చేయబట్టి ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో కొట్లాటలు బొచ్చడ మంది ఉన్నారు బయట, మస్తు మంది ఉన్నారు. ఎవరు ఎన్నడు గద్దర్ నిలబడలేదా? జనాలకు బట్టి లట్టు పట్టుకొని వచ్చి నిలబడ్డాడు. మీటింగ్లు పెట్టిన ఏ పార్టీ రాజకీయ పార్టీ సపోర్ట్ చేయని టైంలో వచ్చి ఇక్కడ మీటింగ్లకు ప్రతి మీటింగ్లకు ఎక్కడ ఏదున్నా కానీ నేను ఉన్నాను వచ్చి నిలబడేదబ్బా. వాళ్ళందరూ పోయాట ఏదో నిన్న వచ్చి నేను చేయబట్టయింది, నువ్వు చేయబట్టయింది. ఆఖరి కోరికగా చెప్తున్నా నేను, ఈ దొరను ఓడగొట్టాలి ఓడగొట్టాలి అంటే అది మొత్తం మెసేజ్ అంతా ఎక్కడికో పోయింది కదా కదా.
వెళ్ళిపోయింది. మీలాంటి వాళ్ళు అనేక సార్లు స్పందించారు దాని మీద, దాన్ని బేస్ చేసుకొని మాట్లాడారు.
అరే అవును, ఎందుకు చేయలేదు? అవును, సమస్యనే లేదు కదా. అని చనిపోయిన తర్వాత కూడా చెప్పినాం గదరన ఆఖరి కోరిక ఇదని చెప్పని చెప్పినాం. ఇంత మొత్తం ఏంటంటే ఒక పెద్ద వటవృక్షం మొత్తము ఆ ఒక పిశాచుల లెక్క మొత్తం ఇట్లా స్ప్రెడ్ అయినటువంటి ఆయన నెట్వర్క్ ను కూల్చడం అనేది సామాన్యమైన విషయం కాదు కదా.
సామాన్య విషయం ఒక్కరితో కాదు అది.
అరే కాదు, ఎట్లయితుందబ్బా. సో మేమంతా నేను చేసినా నేను చేసినా ఎవడు విరవిగేది ఏం లేదు. ఓ అట్లా అట్లా చెప్పినప్పుడు మేము ఆయన అన్నాం, పల్లెకొకడు గల్లీకొకడు ఢిల్లీ దాకా పోయిండొకడు, ఎక్కడ చూసినా నీ నీ కోసమే ఎత్తుకులాడుతున్నామని ముంగట ఏడుపు ముఖం పెట్టి ముల్లే కట్టుకుంటున్నారు, అమ్మా చూడు తెలంగాణమా అంగట్ల బతుకు ఆగమాగమా అని నిన్ను వాడుకుంటున్నారు, నిన్ను దోసుకుంటున్నారు అని చెప్పని మేమన్నీ మేము తిరుగుబాటు చేసి KCR తిడుతున్న టైంలో వీళ్ళందరూ పోయి ఆయన దగ్గర కూర్చున్నారు. నువ్వు మీరే గొప్ప, కవిత దగ్గర కూర్చున్నారు, అసలు అప్పుడు ఇంకా కేటీఆర్ లేనే లేడు, హరీష్ దగ్గర కూర్చున్నారు, మీరు లేకపోతే తెలంగాణ లేదు అన్నోళ్ళే కదా ఇవాళ మాట మాట్లాడేటోళ్ళు.
ఆహా ఆహా
మేము ఎప్పటి నుంచో మాట్లాడుతున్నాం. ఈవెన్ మా సార్ కోదండరామ్ సార్ కూడా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది వరకు కూడా దాదాపు ఆయన ఆయన వెంబడే ఉండే కదా, ఆయన వెంబడే ఉండే. మా బోటలో కొట్లాడే వీళ్ళ లంగా అయితే కాదు ఇది, వీళ్ళ మొత్తం మోసం చేస్తున్నాడు అని చెప్పి మేము కొట్లాడినాం. అప్పుడు ఎవరు ఎవరు మాట్లాడి మేము మాట్లాడినందుకు ఇప్పుడు చెప్పు, నేను గంటలు గంటలు చెప్పగలుగుతా, ఒక్కొక్కరు స్టోరీ చెప్పగలుగుతా. ఇక్కడ కూర్చుంటే ఇక్కడ నిరాహార దీక్ష శిబిరాల దగ్గర కూర్చుంటే కూడా వాకింగ్ చేసుకుంటూ పోయిన ఒకరొకరు, కానీ ఒకరు ఆడికి రాలే ఒక్కరు కూడా. ఇంకా KCR ఇన్స్ట్రక్షన్స్ లేవు, నువ్వు ఇక్కడ దీక్ష జరగొద్దని చెప్పిండు.
ఆహా
మేము దిష్టి బొమ్మ జ్యూస్ తాగినాక దిష్టి బొమ్మ తలగబెట్టించింది, దానివల్ల మేము ఉంటే ఒక్కటి తలగబెట్టిస్తే మళ్ళీ దాన్ని తీసేస్తే ఇంకోటి మేము అక్కడ దాకా పోయినాం, ముంగట దాకా పోయినాం, ఎన్సీసీ కార్డు దాకా పోయినాక అది తీసేసారని అంటే మళ్ళా ఏంది ఇది ఓల్డ్ పీజీ కాడికెళ్ళి తీసుకొచ్చి న్యూ తీసుకొచ్చి ఎన్ఆర్ఎస్ కాడికెళ్ళి తీసుకొచ్చేసి మళ్ళీ దిష్టి బొమ్మలు తగలబెడితే మూమెంట్ లేచింది.
ఆహా
పాలిటీషియన్స్తో ఈయనతో కాదు కదా. అప్పుడు ఎక్కడున్నారు వీళ్ళంతా? వాళ్ళ దగ్గరనే ఉన్నారు కదా వీళ్ళంతా. ఇప్పుడేదో వచ్చి మాతోనే అయింది అది అంటే తప్పది. మీరు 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 మీరు
ఇప్పుడు KCR రెండు వేల పద్దెనిమిది తర్వాత గెలిచిన తర్వాత అసలు ఎవ్వడు మౌనంగా ఉన్నప్పుడు నేను ఒక్కనే కొట్లాడినా అనే లైన్లో చెప్పుకొస్తుండే. ఇది చాలామంది తెలవాలా, మీరు మౌనంగా ఉన్నారా అంటే నేను అడుగుతున్నా.
ఎక్కడ మౌనంగా ఉన్నావు అబ్బా, ఎక్కడ మౌనం ఉన్నావు? ప్రభుత్వం వచ్చిన తర్వాత జనానికి తెలియ తెలియపోయిందంటే మాది కూడా ఛానల్ ఉండే, టీఎన్ఎన్ తెలంగాణ న్యూస్ నెట్వర్క్ అనే ఛానల్ ఉండే.
మీరు అంతకుముందే ఛానల్ పెట్టినా
ఆ ఛానల్లో ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా నేను చూపించలే, ఎందుకంటే నేను ప్రజా ప్రజా కంటకమైనటువంటి పాలన చేస్తున్నాను చూపించలే.
అదే
చూపించకుంటే మమ్మ మాకు చంద్రవదన్ అయితే పిలిచి అరే ఎందుకు నువ్వు మీరు ఎందుకు చూపించారు, ఏంది మీకు అడ్వర్టైజ్మెంట్లు వస్తాయి కదా అంటే మాకు అవసరం లేదు చూపించం. అరే ఏదో ఒకటి నువ్వు కొద్ది కొద్ది రోజు టెస్ట్ చేయాలి కదా అంటే సరే అని చచ్చుకుంటా మేము ఏం చేసినాం, నిర్ణయం తీసుకుని ఒక సంవత్సరము యాడ్ చేసినాం. వేస్తే మాకు బిల్లులు కూడా ఇవ్వలే వీళ్ళు, బిల్లులు కూడా ఇవ్వలే వీళ్ళు. వీళ్ళెవరబ్బా నిన్న మొన్న వచ్చి మాట్లాడేటోళ్ళు వీళ్ళు నాకు అర్థమైతలేదు. మేము పెట్టిందే దాని గురించి కదా. చూడురు మీరు గత రికార్డ్స్ తీసుడుని చెప్పిన ఛానల్ పోయినా మంచిదే కానీ వీళ్ళకి ఎవరికి కాంప్రమైజ్ కావాలి. ఒక్క ఆంధ్ర ముఖ్యమంత్రి కావచ్చు, ఒక ఆంధ్ర అడ్వర్టైజ్మెంట్ కూడా తీసుకోకుండా చేసిన వాళ్ళు ఉన్నాం, బొచ్చడు మంది ఉన్నాం ఈడ.
చేస్తూనే ఉన్నారు.
మేమెందుకు చేయలే? నేను ఏమంటున్నా, రెండు వేల కొన్ని తెలంగాణ గురించి కొట్లా కొట్లాడుతున్నాం. ఈయన ఈయనకు నచ్చలేదని చెప్పి రాజశేఖర రెడ్డి దగ్గరకు పోయో, లేకపోతే ఈయన నచ్చలేదని చెప్పి మేము చంద్రబాబు దగ్గరకు పోయో పోలే. అట్లా పోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇది కూడా చెప్తున్నారు.
పోలే అట్లా కూడా సెటిల్.
అట్లా పోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అట్లా పోయిన వాళ్ళు కూడా ఇలా చాలా పెద్ద మనుషులు లెక్క చలామణి అవుతున్నారు చాలా మంది. రాజశేఖర రెడ్డి దగ్గర పోయి తొడలు వచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ టీఆర్ఎస్ లోకి వచ్చి మళ్ళీ ఎమ్మెల్యేలు అయినారు, మళ్ళీ పెద్ద పెద్ద పొజిషన్లో పోయి ఉన్నారు. మేము ఎప్పుడు ఫస్ట్ నుంచి తెలంగాణ అన్నాము, ఇప్పటివరకు తెలంగాణ అంటున్నాం, సత్యదా కూడా అదే ఉంటున్నాం. ఖాళీ తెలంగాణకు సంబంధించినటువంటి అభివృద్ధి కావచ్చు, ఆత్మగౌరవం కావచ్చు, తెలంగాణ జనాలు ఛాతీ తనాయించుకొని తిరిగేటువంటి స్థాయికి పోవాలని అప్పటి నుంచి కొట్లాడుతున్నాం. ఇప్పుడు కూడా నాన్ అన్కాంప్రమైజింగ్గా కొట్లాడేటోళ్ళ దాంట్లో ఆ జాబితాలలో ఉన్నాం. అట్లా మేము వీళ్ళ లెక్క రెండు వేల పద్దెనిమిది తర్వాతనే కొట్లాడినట్టే ఎవరా చెప్పింది అన్నమాట పిచ్చి మాట. ఎన్ని ఎక్కడ
రెండు వేల పద్దెనిమిది తర్వాత అందరు మౌనంగా ఉన్నారు. KCR రెండోసారి అధికారంలోకి వచ్చినాక మేనే మాట్లాడినా.
అసలు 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 అట్లా కాదు. నేను ఏంటంటే మేము ఎన్నడు మౌనంగా ఉన్నాం మా బోటోళ్ళం అంటున్నా. మీరు అందరు పోయి ఆయనతో చట్టపట్టలు ఆసుకుంటే చెమ్మ చెక్క ఆడుకుంటే తిరగలే, దస్తి బీసీ పెట్టుకుంటే తిరగలేదా? అసలు కొట్లాడిందే మేము కదా. ఎవరు చెప్పండి, ఎక్కడ ఏ వేదిక మీద ఎక్కడన్నా అది అయిన తర్వాత కల్ప తెలంగాణ రాకముందు అదే పని చేసినాం, తెలంగాణ వచ్చిన తర్వాత కూడా అదే పని చేసినాం కదా.
కాకపోతే ఇప్పుడు ఈ క్యూ న్యూస్ మల్లన్న విషయంలో అయితే ఒకటి అదృష్టం ఏంటంటే ఆయనది కూడా కరోనా వచ్చింది, జియో ఫ్రీగా ఇచ్చిర్రు.
ఈ
ఆ పర్టికులర్ టైంలో ఆయన యూట్యూబ్ ఛానల్ పెట్టిండు. మాట్లాడిన వాళ్ళందరూ కూడా మాట్లాడిన వాళ్ళందరూ కూడా ఆయనకు పంపేది. ఆయనకు తొలి వెలుగు అని రెండు ఛానళ్ళు ఇంకా మిగతాయి కూడా ఉండే. అట్లా మార్నింగ్ న్యూస్ మొదలు పెట్టి మా చదివిండు, వ్యూస్ బాగానే వచ్చేది. దానివల్లనే నేను అనుకుంటుండే ఇప్పుడు నా వల్లనే వచ్చింది అనుకుంటే అనుకుని చెప్తున్నాడు బయటకు అట్లా. అందుకని ఒకసారి మీకు
లేలే ఇప్పుడు నేను చెప్తున్నా కదా, ఎక్కడెక్కడ ఏ ఏ దాంట్లలో ఎక్కడెక్కడ ఏ ఏ ఏ ప్లాట్ఫామ్ మీదన్నా ఈ తర్వాత వచ్చి వీళ్ళందరూ ఏంటంటే KCR మీద తిరగబడ్డది వీళ్ళే అనే లెక్కలు అంటున్నారు. ఇట్లా కాదు. నేను అందుకే అందుకు మేము ఉదాహరణ చేసేందుకే చెప్తున్నా నేను. ఇప్పుడు కాదు, ఆయన ఆయన అధికారం లేకముందు, అధికారం వచ్చిన తర్వాత కూడా మా బోటలను మా బోటలను చాలా చాలా సార్లల్లా మా బోటలను కూడా కామ్ చేయాలి, తెలంగాణ వచ్చినాక ఇంకేందంటే కూడా కాదు కాదు నీ నాయకత్వంలో తెలంగాణ బాగుపడే సమస్యనే లేదు అని చాలా క్లియర్గా స్పష్టంగా ఉండి కొట్లాడినాం.
అంతే
వీళ్ళందరూ అక్కడ పోయిన వాళ్ళే వీళ్ళు. ఇక నేను ఈయన అని కాదు ఈయన అని కాదు చాలా మంది కూడా నేను చాలా మంది విషయంలో చెప్తున్నా.
చాలామంది
తన సింగిల్ అవుట్ జరిగే ఆయన ఎందుకని తన తన రోల్ ఎంత, వాళ్ళ పాత్ర అనేది వాళ్ళ పాత్ర చాలా చాలా చిన్నది.
ఆయన మాట్లాడిండు కాబట్టి డిస్కస్
మేము ఏడా ఏ కార్నరు ఏ అడవికి పోలేదు. ఏడ పోయి చెంచుల దగ్గరికి పోయినాం, అక్కడ పోయి గోండుల దగ్గర పోయినాం, కొలాముల దగ్గర పోయినాం, పోలవరం మునుగుతుందా అక్కడ పోయి పాదయాత్రలు చేసినాం. ఏడ ఎక్కడ ఏ ఎక్కడ పాత్ర పాత్రలు లేకుండా పోయింది. నేను డబ్బాలు కొట్టుండదు కదా చెప్తలేను. ఇవన్నీ జరిగినాయి కదా ఏళ్ళ నుంచి. అసలు మాకు పొద్దుగాల ఎట్లయిందో రాత్రి ఎట్లయిందో తెలియనే తెలియదు. ఈ మూమెంట్లో తిరుగుకుంటూ పోయి వయసు పోతూనే ఉన్నది, నడుస్తూనే ఉన్నది, జీవితమే గడిచిపోయింది, ఖతం అయిపోయింది, తెలియలే మాకు. పొద్దున్న లేసే ఇదే పోవాలి, ఫోన్ చేయాలి, ఓసారి విమలక్క కలిసి మీటింగ్లలో పోవాలి, గద్దరన్నతో పోవాలి, పాశ పాశవంకులతో పోవాలి, ఇదే పని కదా మాది. ఆ కుల్దీప్ సాని అని ఉండే నిజామాబాద్లో తెలంగాణ పిచ్చి ఆయన మా మా అన్న, ఓ ఆయన ఇట్లా ఇట్లా ఎక్కడ ఎట్లా ఎక్కడ ఎక్కడెక్కడ ఎట్లెట్లా ఉంటుందో అట్లా ఎట్లా మొత్తం పోయి తిరుగుకుంటూ పోయినాం కదా. ఎక్కడ ఇళ్ళలే ఉన్నది, ఎక్కడ ఎక్కడ లక్షల కిలోమీటర్లు అబ్బా, లక్షల కిలోమీటర్లు తిరిగినాము, ఎక్కడ ఎక్కడ ఆగినాము.
ఎన్నడూ ఖాళీగా లేరు, మీరు తిరుగుతూనే ఉన్నారు. ఇప్పుడు అమరవీరుల కుటుంబాలను కూడా మీరు కలిసినంత కూడా ఎవరు కలవలే కొంత.
ఇక వేరేటోళ్ళు ఎవరు కలిసినో తెలియదు కానీ నేనైతే మంచిగానే కలిసినా, గట్టిగానే కలిసినా. వాళ్ళ ఈ ఆ కుటుంబాలు ఇవాళ ఇవాళ ఈ గవర్నమెంట్ మీద కూడా అందుకే కదా తపన తాపత్రయం అంటే వాళ్ళని కూడా చూడాలని. ఇప్పుడు అది ఎందుకున్నది జర్నలిస్ట్ ఎందుకున్నది చెప్పు, నా దగ్గర ఎందుకున్నది? ఇప్పుడు నువ్వు అనగానే ఎందుకైనా మంచిగా ఏమో అడుగుతా కావచ్చు అనుకునే అది ఉట్టిగా ఆ ఫైల్ ఆడ పడేసుకొని వచ్చి ఇట్లా ఫైల్ ప్రతి ఒక్కరిది అట్లా చేతిలో ఉన్న జర్నలిస్ట్ ఎంతమంది చచ్చిపోయారు, జర్నలిస్టుల కాల్ చేయలు ఎంత ఎన్ని రిగినాయి, జర్నలిస్టులు ఈ కవరేజ్ చేసేందుకు టక్కర్ కొట్టి అక్కడ I think Thorrur దగ్గర ఎక్కడ టక్కర్ కొట్టి అయితే కాళ్ళు ఇరిగినాయి, అట్లా చాలా మంది చచ్చిపోయిన ఒకరు చచ్చిపోయారు.
అవును మరి
ఇట్లా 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 చాలా ఉన్నాయి. ఇవన్నీ తీయాల్సిన బాధ్యత ఈవెన్ సంఘాలు వాళ్ళు తీయాలి.
మరి ప్రభు అదే ప్రభుత్వం ఆ జర్నలిస్టులను మేము కోటీశ్వర్లను చేసినట్టుంది. మరి అమరవీరుల కుటుంబాలను కూడా కోటీశ్వర్లను చేస్తే అయిపోతుంది. అమరవీరుల కుటుంబాలు జైలుకు పోయి ఈయన ఉద్యమకారులు కాళ్ళు చేతులు ఇరుక్కొట్టుకున్న వాళ్ళు వీళ్ళందరినీ కూడా కోటీశ్వర్లను చేస్తే బాగుంటుంది కదా. మరి ఏ మీరేమంటారు?
ఏమో మరి ఇంకెన్నడు చేయాలనుకుంటారు కావచ్చు, మరి ఎన్నడు చేస్తారేమో తెలియదు కానీ
తొమ్మిది నెలలు అవుతుంది. ఇప్పుడు అది పెట్టెలు ఉన్నదని పెట్టెలు ఉన్నదని తుప్పు దులిపి బయటకు తీసిన వాళ్ళు మరి ఇప్పుడు మీరు అడిగితే చెప్తారు కదా, లిస్ట్ అవుట్ ఇస్తారు కదా.
ఇప్పుడు లిస్ట్ ఇచ్చిర్రు. ఆ లాస్ట్ టైం ఇచ్చినప్పుడే, అది మొన్న ఫార్మేషన్ డే అప్పుడు ఇచ్చినప్పుడే నీ దొంగ లిస్ట్ వచ్చిందని చెప్పి అన్ని చూపించిన. ఇప్పటిదాకా దాని మీద మాట్లాడతలేరు. పొన్నం ప్రభాకర్ దానికి రెండేళ్ళు పోస్ట్ పోన్ చేసి పడేసిండు.
రెండేళ్ళు
ఆ రెండేళ్ళు పోస్ట్ పోన్ చేసిండు. ఆ వీడియో కూడా ఆడియో కూడా ఉంది నా దగ్గర. అది పోస్ట్ వీడియో అండ్ ఆడియో రెండిట్లో పెట్టి రెండేళ్ళు పోస్ట్ పోన్ చేసారు. అసలు చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఆ లిస్ట్ ఆ లిస్ట్ వాళ్ళు ఇచ్చింది దొంగ లిస్టు, కరెక్ట్ లిస్ట్ ఏదో చేసి ఇప్పుడు అప్లికేషన్లు కూడా ఇచ్చి చాలా మంది తిరుగుతా ఉన్నారు. ఇంకా ఇప్పటిదాకా వాళ్ళకి ఇవ్వలేదు. ఇంకా వాళ్ళకి ఇస్తాను వాళ్ళేంది ఇప్పుడు ఉద్యమకారులు కూడా రెండు వందల యాభై గజాలు ఇస్తున్నారు కదా, మరి వాళ్ళది కూడా ఆ డిమాండ్ కూడా ఇవ్వాల్సింది ఉంది కదా.
అది కూడా ఉంది కదా.
కళాకారులు ఉన్నారు బొచ్చడు మంది కళాకారులు. మొన్న కళాకారుల మీటింగ్ మీద వరంగల్లో గిద్దగలమల్లు పెట్టిన దానికి గదరన్ అవార్డ్స్ పోతే కళాకారులు పోతే ఏమున్నది ఆ పాపం అంతా ఊరికి నువ్వు నాలుగైదు ఉద్యోగాలు ఇవ్వచ్చు కదా. వాళ్ళు వాళ్ళు లేకుంటే తెలంగాణ లేదు, అమరులు తర్వాత కళాకారులు లేకుంటే తెలంగాణ లేదు, వాళ్ళకి ఇవ్వచ్చు కదా. వాటిని పక్కకు పెట్టి సరే ఇదంటే కోర్టు ఆర్డర్ వచ్చింది, ఇవాళ ఏదో ఓ సందర్భం వచ్చింది కావచ్చు.
కోటర్లు కూడా నా తొమ్మిది నెలల నుంచి పెట్టెలనే ఉంచారు. ఎలా వాళ్ళ మీద ప్రేమ ఉంటే ప్రమాణ స్వీకారం నెల రోజులకైనా ఇవ్వచ్చు.
అవునవును సరే ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే పాపం ఆ ఇన్ని రోజుల నుంచి ఇబ్బంది పడ్డోళ్ళకు మాకు ఏదో వస్తుంది కదా అని చెప్పని ఉండొచ్చు. కానీ సరే ఆంధ్రోళ్ళు ఉన్నారు, తెలంగాణ ఫిఫ్టీ పర్సెంట్ కన్నా ఎక్కువ ఆంధ్రోళ్ళు ఉన్నారట.
మరి కనుక క్రాంతి కుమార్కి వచ్చిందట ఆందోళన ఎమ్మెల్యే, రెండు సార్లు ఎమ్మెల్యే చేసిండు. మళ్ళీ ఆయన పెద్ద దొంగ అని వాళ్ళ నాన్న చెప్పిండు, మనం చెప్పలే, వీడో పెద్ద దొంగ వీడిని ఓడగొట్టరని. అట్లాంటి క్యాండిడేట్కు రావడం, ఇంకా ఆంధ్ర మంత్రి అంటున్నారు. మరి అలా లిస్ట్ అవుట్ కూడా చేయాలి కదా, ఎట్లా పడితే అట్లా ఇవ్వచ్చా?
సి ఇప్పుడు దాంట్లో ఎవరెవరు ఉన్నారనే సంగతి నాకు ఎరకలే. వీళ్ళందరి పాత్రనైతే తెలంగాణ స్ట్రగుల్ అనేది ఉన్నది కదా.
ఎల్లది
వీళ్ళందరూ ఇలా ఇప్పుడు నువ్వు చెప్పిన నేమ్స్ వీళ్ళందరూ కూడా తెలంగాణ స్ట్రగుల్ అయితే వాళ్ళది ఎంతో రోల్ అవుతుంది.
మరి ఇంకా చాలామంది ఉన్నారు కదా, మరి ఇంతకంటే ఎక్కువ కష్టపడ్డారు.
వాళ్ళ వాళ్ళ ఇన్సల్ట్స్ వాళ్ళు ఉన్నారు. నేనేమంటున్నా అంటే అందరికీ రా, నేను ఏమంటున్నా అందరికీ రావాలి. మీ ఇంకా రానోళ్ళు కూడా ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఇమీడియట్గా వీళ్ళు చేయాల్సిన పని ఏంటంటే కమిటీ అయ్యి నువ్వు ఇమీడియట్గా రేపు ఎల్లుండు నువ్వు అనౌన్స్ చేయి. ముఖ్యమంత్రి గారు మీకు చెప్తున్నా, విజ్ఞప్తి చేస్తున్నాం ఏంటంటే చాలా మంది రానోళ్ళు ఉన్నారు, దాని తర్వాత కూడా తెలంగాణ మూవ్మెంట్లో భాగస్వామైన వాళ్ళు ఉన్నారు, నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా వచ్చేటట్టుగా నువ్వు చేయి. పెద్ద పెద్ద ఎవరు అడగరు, నీ తెలంగాణలో ఎవరు అడగరు. పదిహేను వందలు రెండు వేల మందికి నువ్వు జర్నలిస్ట్కి ఇచ్చేది ఉంటే అదో పెద్ద నువ్వు రాష్ట్ర రాష్ట్రాన్ని దోపిడీ చేసినట్టు కాదు కదా అది. ఇచ్చేసే వాళ్ళ నుంచి నిజంగా కూడా ఏమైనా నామినల్గా ఏమైనా ఉంటే వాళ్ళైతే ఇచ్చే పరిస్థితి లేరు. అయ్యా అయ్యా అప్ప అనేది చెప్పాడు ఇక్కడ లోన్లో గిన్నెలో తీసుకొస్తే కనీసం గూడని ఉంటుంది కదా. ఇంత భీకరంగా కొట్లాడినందుకు అటు వాళ్ళతో కొట్లాడే, ఆంధ్ర పాలకులతో ఆంధ్ర యాజమాన్యాలతో కొట్లాడి అవమానాలు పడి నిద్రలు పోకపోయేది తెలుసా. మీరు కూర్చుంటే ఫోన్లు చేసేది. ఇప్పుడు పేర్లు చెప్తే ఇప్పుడు మొత్తం లిస్ట్ చెప్పగలుగుతా నేను. ఇప్పుడు అంటే చాలా మంది ఉన్నారు అట్లా. అంకం కాడికి వెళ్ళి మొదలు పెడితే నేను ఇప్పుడు వచ్చేస్తున్నాను, రిజైన్ చేసి వచ్చే వచ్చేస్తున్నాను ఓ రోజు. అరే వద్దు నువ్వు ఆగని, మేము ఇక్కడ సైఫాబాద్ కాలేజ్ దగ్గర ధర్నాలు ధర్నాలు కూర్చుంటే ఫోన్ చేసి చల్ నాతో అయితే లేదు, నేను పెట్టిన వార్త వస్తలేదు ఇలా అని చెప్పాను. ఇట్లా చాలా అట్లా వచ్చి బయటకు వచ్చిన సక్సెస్ఫుల్ అండ్ అట్లీస్ట్ ఒక దాంట్లోనైతే పడ్డా సార్. అది ఇప్పుడు పార్టీ ఛానల్ అయిపోయింది, వేరే విషయం వేరే విషయం. కానీ అట్లా చాలా మంది పేర్లు పేర్లు నేను చెప్పగలుగుతా. అట్లా వాళ్ళందరికీ వాళ్ళందరికీ కూడా ఇవ్వాలి కదా. ఈ యూనివర్సిటీలో పొద్దున్న లేసైడ్కి వచ్చి తిండి లేదు పాడలేదు ఛాయ్ బంద్ తినుకుంటూ వచ్చి ఇక్కడ ఇక్కడ కూర్చునేది, ఇక్కడ కూర్చొని చేసిన వాళ్ళు.
అవును, నన్ను అడుగుతాను ఈ పత్రికేయులు వాళ్ళు వీళ్ళకంటే ఉద్యమకారులకు, అమరవీరుల కుటుంబాలు, లేదంటే కొట్లాడిన వ్యక్తులుగా అంటే అంటే ఫైటర్స్ వీళ్ళని సెలెక్ట్ చేస్తేనే బెటర్ ఏమో నా ఒపీనియన్. ఎందుకంటున్నానంటే ప్రతి ఒక్క పెద్ద ఛానల్ యూట్యూబ్కి కావచ్చు, కొన్ని యూట్యూబ్ ఛానళ్ళకి కావచ్చు, లేదా మెయిన్ ఛానళ్ళకి కావచ్చు, ఒక రాజకీయ పార్టీ వెనకాల ఉంది కదా. ఇప్పుడు ఆంధ్రజ్యోతిలో పనిచేసిన ఆయన రాధాకృష్ణ, టీడీపీ అనేది అందరికి తెలుసు కదా, ఈనాడు అంతే కదా, టీవీ నైన్, ఎన్టీవీ. ఇప్పుడు లేకపోతే టీ న్యూస్ తీసుకుందామన్న, టీ న్యూస్లో పనిచేసినోడు KCR కోసం పనిచేస్తాడా, తెలంగాణ ప్రజల కోసం పనిచేస్తాడా? మీరు చెప్పండి. అందులో వచ్చి అందులో ఉన్న క్యాండిడేట్లకు ఇవ్వడం అంటే అంటే ఇది ఎటుపోతుంది అంటున్నాను నేను.
అంటే ఇప్పుడు నేను నేను ఒకటి ఇందులో ఒక క్లారిటీ ఇచ్చేది ఏంటంటే, ఇదేమో ఇప్పుడు ఇచ్చిన అనౌన్స్ చేసినటువంటి డెబ్బై ఎకరాలు ఏదైతుందో గోపన్పల్లి దీనిది, అది అది ఆల్రెడీ అది ఆల్రెడీ అంతకు ముందు ఎయిటీన్ ఇయర్స్ బ్యాక్ ఉన్న వాళ్ళు డిఫరెంట్ పత్రికలు, అంటే మేజర్గా ఉన్నది మాత్రం ఆంధ్ర పత్రికలే కాదని కాదు, అందులో మెజారిటీ ఆంధ్రోలు ఉన్నారనేది కూడా ఉంది.
ఇప్పుడు వీళ్ళైనా కానీ అందులోనే పనిచేసిన వాళ్ళు అనుకుంటున్నా అన్న. సొంతంగా ఇప్పుడు మీరు టీఎన్ఎన్ పెట్టి కొట్లాడింది ఇది డిఫరెంట్ అన్న, ఎందుకంటే మీకు నచ్చింది అన్యాయం జరిగింది రాసిర్రు. వీళ్ళేందంటే యాజమాన్యం ఎడిటింగ్ అయిపోతుంది కదా, వీళ్ళు ఏదో రాసుకపోతారు కరెక్టే కష్టపడి, కానీ లేదు లేదు సప్పుడు చేయక లేదు ఇదన్నీ మళ్ళీ దాన్ని ఎడిట్ చేసి అవసరం కాడికే పెట్టే అవకాశం ఇప్పుడు రాధాకృష్ణకు ఉంటుంది. రాధాకృష్ణ చంద్రబాబు నాయుడుకు వ్యతిరేకమైన వార్తలు కంటిన్యూ చేయగలుగుతాడా తప్పు చేస్తే ఆయన అధికారంలో ఉన్నప్పుడు? లేదంటే సాక్షి టీవీ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా చేస్తుందా? అందులో పని చేసిన వాళ్ళకి ఎట్లా అని నా డౌట్ అడుగుతున్నాను నేను.
అసలు అంతే అందులో ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు, ఆ లిస్ట్ ఆ లిస్ట్ ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు.
మరి ఉంటే
అదంతా సార్ చర్చ అనేది జరగండి.
చర్చ జరగాలి కదా, చర్చ జరగని
ఇప్పుడు ఓపెన్ ఓపెన్ ప్లాట్ఫామ్ మొన్నటి నుంచి అయితే ఓపెన్ ప్లాట్ఫామ్ మీద జరుగుతున్నది కదా.
న్యాయం ఉంటే మీ సైడ్ వచ్చేస్తుంది అన్న, మనదైతే మనకు న్యాయం ఉంటే మన వైపు ఎవడు ఆపలేడు.
సో నేను ఒకటి చెప్ప ఒక మాట చెప్తున్నా, తెలంగాణలో ఈ ప్రాంతంలో పుట్టినటువంటి వాళ్ళు వేరే దాంట్లో పని చేసుకుంటూ కూడా చాలామంది ఏంటంటే కనీసం పూటకు లేకుండా అందరు ఒక తిరిగా వర్క్ చేస్తారు, అందరు ఒక ఒక తిరిగా సాక్రిఫైస్ చేస్తారంటే కుదరదు. ఓకే, కొంతమంది తుపాకులు పట్టు తుపాకులు పట్టుకొని పోయినరు.
చెప్పండి.
ఈవెన్ సాయుధ పోరాటంలో అట్లా అట్లే జరిగింది. నక్సలైట్లలో పోయేటోళ్ళు నక్సలైట్ల పోయారు, బయట ఉండి బయట కొట్లాడారు బయట కొట్లాడారు. అందరూ ఒక తిరిగి ఉన్నారు. అందరు భగత్ సింగ్లు కాలేరు, అందరు సుఖదేవులు కాలేరు, అందరూ ఉధమ్ సింగ్లు కాలేరు, అందరు సుభాష్ చంద్రబోసులు కాలేరు.
సుభాష్ చంద్రబోస్ కాలేదు, సుభాష్ చంద్ర
ఓకే, సో ఎవరిది పరిమితి వాళ్ళకు ఉంటుంది. సరే, కొంతమంది అటైనా ఇటైనా కానీ ఈక్వల్గా ఫైట్ చేసిన వాళ్ళు మాత్రం మన ప్రాంతంలో ఉన్నటువంటి జర్నలిస్టులు మాత్రం డెఫినెట్ చాలా చాలా ఇన్సల్ట్స్. నువ్వు అన్నట్టు నిజంగా కూడా ఏ పత్రిక సపోర్ట్ చేసింది చెప్పు? ఒక్క పత్రిక సపోర్ట్ చేయలే కదా, ఒక్క ఛానల్ సపోర్ట్ చేయలే తెలంగాణ మూమెంట్లో.
మరి చెప్పండి మరి.
ఓ ఈడ ఈడ కాల్పులు అవుతుంటే అసలు మేము ఛానల్ పెట్టేందుకు కూడా కారణం ఏంటంటే ఈడ కాల్పులు అవుతున్నాయి. కాల్పులు అవుతుంటే పోయి చూస్తే ఏ ఛానల్ చూసినా కానీ అన్ని మొత్తము అడ్వర్టైజ్మెంట్లు, సినిమా యాక్టర్ల బర్త్డేలు, సినిమా షోలు, వాళ్ళు వాళ్ళు ఎక్కడెక్కడ ఇవి చూపిస్తుండే.
పెళ్ళిళ్ళు
అది కుల్దీప్ సహాని ఎవరైతే ఎంఎస్ఓ ప్రెసిడెంట్ ఉన్నారో వాళ్ళ ఇంట్లో కూర్చొని జరిగిన చర్చలు ఆ రోజు, అరే ఇదేందని చెప్పాను నేను ఆయన మీద మొత్తం గరం అయితే లాస్ట్కి అప్పుడున్నటువంటి రాజ్ న్యూస్ కూడా రాజ్ న్యూస్ కూడా ఇక్కడ కాల్పులు జరిగే ఇన్సిడెంట్ పక్కకు పెట్టి తావీజులు అమ్ముకునే ప్రోగ్రామ్ వేసారు గంట సేపు తావీజులు అమ్ముకునేది.
బాబా
ఇది అక్కడ రాజ్ న్యూస్ ఎవరు పార్టీకి సంబంధించినటువంటి టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటిది. అరే అదన్నా చూపించాలి కదా అంటే వాళ్ళకైనా యూనివర్సిటీలకు సంబంధించినటువంటి ఉద్యమాలకు జనాలకు పోవద్దు, వాళ్ళు అక్కడ KCR KCR సెంట్రిక్ మూవ్మెంట్స్ ఏమైనా జరిగితే అక్కడికి పోవాలి కానీ వీలేజ్ పోవద్దు అనేది ఉండే. ఆ జరిగిన ఫ్రిక్షన్లో అప్పటికప్పుడు కూర్చొని చల్ అట్లా కాదని చెప్పానంటే మనమే పెడదాం పట్టని చెప్పని అప్పుడప్పుడు స్టార్ట్ చేసిన అట్లా అట్లా పుట్టింది. నువ్వు ప్రశ్న అడిగిన వాటికే నేను చెప్తా ఉన్నా కానీ అక్కడ కాంప్రమైజ్ కాకుండా అది పైసలైనా కానీ ఏమన్నా కానీ కాలవాడి రిటర్న్ పోనీ సావులు చచ్చిపోయే వాళ్ళ కానీ ఎక్కువ కాదు కదా ఇది.
పుట్టిన
ఇక్కడ చూస్తే ఇక్కడ వేణుగోపాల్ రెడ్డి చచ్చిపోయాయి, ఇషాన్ రెడ్డిలు చచ్చిపోయాయి, ఇది చూస్తుంటే ఉడుకుతున్నది.
అవును,
యాదిరెడ్డి యాదిరెడ్డి మన యాదయ్య చచ్చిపోయా, యాదిరెడ్డి అంటే అక్కడ ఢిల్లీలో చచ్చిపోయింది.
యాదయ్య యాదయ్య ఢిల్లీలో ఇప్పుడు
ఈ సావుల కన్నా ఎక్కువ ఇవన్నీ అని చెప్పి తీసి అక్కడ అప్పటికప్పుడు అనుకొని ఒక మూడు రోజుల్లో ఢిల్లీ పోయి కెమెరాలు గిమెరాలని పట్టుకొచ్చుకొని ఉన్నాం. నేను ఆ ఛానల్ పెట్టేసేసినాం కదా, అప్పటికప్పుడు ఛానల్ పెట్టినాం.
ఛానల్ పెట్టేసారు
సో అయితే ఒకరొకరు పాత్ర ఒక్కొక్క తిరిగి ఉంటుంది.
ఒక్కొక్కరు ఉంది.
అట్లా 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 నేను అందరినీ ఎవరైనా ఆ టైంలో యూట్యూబ్లో ఉండేది వేరే తిరిగి ఉంటుండే.
నేను అనేది ఏంటంటే అన్న, ఇప్పుడు ఈ వెయ్యి యూట్యూబ్ ఉంటే ఇంకా ఎక్స్ట్రా ఉండు. ఇప్పుడు ఈ వెయ్యి మందిలో ఒకవేళ తెలంగాణ ద్రోహులు కూడా ఉండొచ్చు కదా నా డౌట్. అది తెలంగాణకు వ్యతిరేకంగా రాసిన వాళ్ళు,
దాని మీద కొంచెం దాని మీద కొంచెం హోంవర్క్ చేయాలి, పక్కా ఉంటారు వ్యతిరేకంగా రాసిన.
ఇప్పుడు తెలంగాణకు వ్యతిరేకంగా రాసిన వాళ్ళు లేదంటే మొత్తం మౌనంగా ఉన్న వాళ్ళు.
అరే ఇప్పుడు more than more than fifty percent ఆంధ్రోళ్ళు ఉన్నారు అంటే నీకు ఆ ఫిఫ్టీ పర్సెంట్లో నైంటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ తెలంగాణను సపోర్ట్ చేసిన వాళ్ళు ఉండరు, ఎట్టి పర్సెంట్ ఉండరు, అపోజ్ చేసిన వాళ్ళు ఉంటారు.
ఇప్పుడు అమర
ఆ నైంటీ ఉంటారు.
మరి అమరవీరులు చనిపోయింది వాళ్ళకి ఇవ్వడానికైతే కాదు కదా. ఇప్పుడు మనం ఏర్పడ్డా, మన రాష్ట్రం ఏర్పడకపోతే ఇది డిఫరెంట్ ఉండు. రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మనది మనకే చెందాలని చచ్చిపోయారు చచ్చిపోయిన వాళ్ళందరూ కూడా. నేను అనేది ఏంటంటే తెలంగాణకు వ్యతిరేకంగా రాసిన వాళ్ళు లిస్టులో ఎందుకు మరి? ఒకవేళ ఉంటే చర్చ జరగని అంటున్నాను, నా ఒపీనియన్.
జరగని జరగని తీయనే తీయనండి. జనం కూడా ఏమంటారు చూద్దాం, మనం కూడా ఎంతమంది ఉన్నారు చూద్దాం. కరడు కట్టి ఉన్నోళ్ళు అంటే ఇప్పుడు కరడు కట్టేంది.
<laughs>
ఇప్పుడు తెలంగాణ ఉద్యమాన్ని కంప్లీట్గా తొక్కాలనే నువ్వు యాత్రలు తీసినటువంటి చంద్రబాబు చంద్రబాబు సంబంధించిన పత్రికలలో కూడా ఉన్నాయి, జగన్ దాని జగన్ దానిలో కూడా ఉన్నారు కదా.
ఆ!
అందులో పనిచేసిన వాళ్ళు కొంత కొంతమంది సఫకేషన్ గురై బయటకు వచ్చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు జగన్ మా మానుకోటది అట్లనే కదా, అప్పుడంతా వాళ్ళ రాతలే రాసిరు కదా.
ఆ!
ఓ ఆ చర్చలు చెప్తే నేను చాలా ముచ్చట్లు ఉన్నాయి చెప్పడానికి, చాలా ముచ్చట్లు ఉన్నాయి.
అవును. సరే.
కానీ సో అంటే అట్లా అట్లా ఆ పత్రికలలో డెఫినెట్గా ఉన్నారు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, అవతల ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే దీనిలో ఈ సొసైటీలో కూడా వాస్తవంగా ఏంటంటే అప్పుడు పైసలు కూడా ఇక్కడ వాళ్ళు ఇక్కడ పెట్టుకుంటారు. ఆ టైంలో రెండు లక్షల రూపాయలు అంటే చాలా పెద్ద పైసలు తెలుసా అవి.
ఆ! హుహు.
అవి ఇచ్చి కూడా చాలా కష్టమైనటువంటి పైసలు ఉండే. ఊడబిక్కున్న దాంట్లో మెజారిటీ మనోళ్ళే ఉంటుంటారు.
హుహు.
సో అట్లా అందుకని ఏంటంటే
మరి ఎందుకు లేట్ అయి ఉంటదన్న మరి పద్దెనిమిది ఏళ్ళు? జనరల్‌గా కేసు అన్నప్పుడు, ల్యాండ్ అన్నప్పుడు one year, two year, three years, four years.
ఇక మన కోర్టులు దేశంలో కోర్టులు అట్లున్నాయి అబ్బా, పద్దెనిమిది ఏళ్ళు ఇంకా తొందరనే వచ్చింది. ఇంకా ఇంకెవడైనా మళ్ళీ పిటిషన్ వేస్తే ఇంకో పదేళ్ళు పోతుంది అది. కానీ అంటే కోర్టుల పరిస్థితి కూడా అట్లే ఉంది కదా.
<laughs> సరిపోతలేవు. కేసులు ఎక్కువైనాయి.
ఇక దాని మీద మనం మాట్లాడు కాదు కానీ justice delayed is justice denied లెక్క ఉన్నది ఇప్పుడు మన దేశంలో.
ఆ! నాకేదో ఎవరిదో విన్నా అన్న, ఆయనకు ఆ, అంటే చచ్చిపోయిన తర్వాత ఏదో విడుదల అని ఏదో.
మన అదే మన దేశంలో పాసిబుల్ అయ్యేటట్టున్నది. మనం అట్లా అంటే అపహాస్యం చేస్తున్నది కాదు కానీ ఇది వాస్తవిక పరిస్థితి. మనం ఎన్నుకుంటున్నటువంటి రాజకీయ నాయకత్వం కూడా అట్లనే ఉన్నది. జనం ఎన్నుకుంటే వాళ్ళు కూడా చిన్న చిన్న వాటికి ఆశపడి ఈ మా విధవలను ఎన్నుకు ఎన్నుకుంటే గిట్లనే ఉంటుంది.
హ్మ్.
మంచి ఉండే మంచి మంచి ఉండి కోర్ట్స్ కూడా పెంచాలి కదా. అసలు కేసెసే లేనట్టు లేకుండా చేయాలి కదా. ప్రతిదీ మన దగ్గర ఒక ఇష్యూయే, ప్రతిదీ మన దగ్గర ఒక ఇష్యూ.
హ్మ్.
సరే ఇది ఎట్లో ఎట్లో అట్లా ఇన్ని రోజుల తర్వాత కానీ ఓటైతే వచ్చిందో చర్చ జరిగితే జరగండి. ఉన్నారు కదా చాలా మంది ఇక్కడ వాళ్ళు కూడా ఉన్నారు, అక్కడ వాళ్ళు ఉన్నారు.
ఓకే.
ఏమైతే ఎవరెవరు ఎవరెవరి పాత్ర ఏమున్నది, ఏం సంగతి ఏంటిది అనేది అయితే మొత్తం అంతా బయటికి కనుక తీస్తే జరగండి జరగండి.
చర్చ ఓపెన్‌గా జరగండి అన్న. ఇప్పుడు న్యాయం ఉన్నప్పుడు ఎందుకన్నా తెలుసా టెన్షన్ అవడం ఎందుకు?
తెలియని వాళ్ళకు తెలుస్తుంది, విష విషయాలు తెలియని వాళ్ళకు విషయాలు తెలుస్తాయి, వాస్తవాలు ఏంటో రాని.
తెలియని మీ
నిజంగా కూడా నిజంగా కూడా అట్లా అడ్డగోలుగా రా అరే నువ్వు అంతా మాటలు మాట్లాడు, నువ్వు ఖాళీ జర్నలిస్ట్ కాడికే మాట్లాడుతున్నావు. తెలంగాణ అంటే వద్దనే వద్దు, తెలంగాణ తెలంగాణ మాట మాట్లాడితే తన్నులు దెబ్బలు దెబ్బలు కొట్టిన వాళ్ళు ఇలా అసెంబ్లీలో కూర్చొని లేరా మరి?
ఇది పెద్ద పరిచయం
అరే మరి నువ్వు ఖాళీగా జర్నలిస్టుల గురించి మాట్లాడుతున్నావు, నువ్వు చాలా దూరం పోయి మాట్లాడుతున్నావు. ఇలా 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 ఎయిటీ పర్సెంట్ వాళ్ళే ఉన్నారబ్బా, ఎయిటీ పర్సెంట్ వాళ్ళే ఉన్నారు.
అంటే టాపిక్ వచ్చింది కాబట్టి దానం నాగేందర్
జగన్ ఎంబడి ఆడ కనబడ్డోళ్ళు ఇవాళ ఎమ్మెల్యేలు కాలే, మంత్రులు కాలే, జగన్ ఎంబడి మానుకోట మానుకోటలు వాళ్ళు కాలే.
ఇప్పుడు కాదన్న వీళ్ళు అయ్యరు.
దానం నాగేందర్ ఇంటికి ఉస్మ మన క్యాంపస్ నుంచి పోయిన పిల్లలను గొడ్లను కొట్టినట్టు కొట్టిండ్రు. వీళ్ళు మాట్లాడదామని పోతే, వీళ్ళు పంచాయతీ పెట్టుకుంటుంది కాదు, వీళ్ళు మాట్లాడదామని పోతే గొడ్లను గొడ్లను కొట్టినట్టు కొట్టిన వాళ్ళు, లట్టులు తీసుకొని రోడ్ల మీద ఉరికిచ్చిన వాళ్ళు ఇవాళ ఎమ్మెల్యేలు కాదు.
అవును అవును. మరి ఇట్లాంటి వాళ్ళు పోయారు కాబట్టి
అన్ని పార్టీలు బీఆర్ఎస్ తీసుకున్నారు, మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు తీసుకున్నారు.
అన్ని పార్టీలు. ఆ.
అన్ని పార్టీలల్లా తెలంగాణ వ్యతిరేక శక్తులదే డామినేషన్ అన్నది. లేకపోతే తెలంగాణలో యువకులు ఇట్లా ఉండకపోవు, మళ్ళీ ఆత్మహత్యలు జరగకపోవు, పరిస్థితి ఉండకపోవు.
ఆ. ఉమ్.
ఎప్పుడైతే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశం ఎట్లయితే మళ్ళీ ఇక్కడ తెలంగాణలో ఏ భూస్వాములకు వ్యతిరేకంగానైతే జనం కొట్లాడిర్రో అదే భూస్వాములు అంటే తుపాకులు బట్టి బలిదానాలు చేసిండ్రు, వాళ్ళే మళ్ళా స్వతంత్రం రాగానే గుండాలు పోయి గాంధీ టోపీలు పెట్టుకొని పల్లెలలోకి వచ్చిండ్రు.
ఉమ్.
వాళ్ళ చేతుల్లోనే నాయకత్వం ఉండే కాబట్టి మళ్ళా భూ సంస్కరణలు కూడా ఇక్కడ జరగలే. భూ సంస్కరణలు బూటకమ్మురా, దోపిడి దొంగల నాటకమ్మురా అని చెప్పని ఎందుకు వచ్చింది?
ఆహాహా. ఆహా.
ఎందుకంటే వీళ్ళందరూ మంచిగా కూడా మళ్ళీ వచ్చి ఆ దొరలు భూస్వాములు ఎవరైతే వెట్టి చాకిరీ చేయించుకున్న వాళ్ళు వాళ్ళు ఇంకో రూపంగా వచ్చిండ్రు.
హ్మ్.
పోలీస్ యాక్షన్ తర్వాత వచ్చి మళ్ళీ వాళ్ళ చేతుల్లోనే పోయినాయి కదా భూములన్నీ.
హ్మ్. హ్మ్.
మళ్ళీ అందులో కొట్లాడిన వాళ్ళు వీళ్ళు ఉన్నారు, వాళ్ళు అన్నారు ఉన్నారు. ఒకవేళ అది అది కరెక్టే జరిగేది ఉంటే ఒకటే ఊర్లోకి వెళ్ళి దొడ్డి కొమరయ్య ఏ సమస్యల గురించి చచ్చిపోయాడు దొడ్డి కొమరయ్య, దాని తర్వాత అక్కడ ఉండదు కదా నల్ల నరసింహులు వచ్చిన తర్వాత కూడా ఏంది సపరేట్ మనది అది నిజాం పాలనకి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత కూడా యాభై తొమ్మిది వరకు ఆయన నిమ్మ నల్ల నరసింహులు ఉన్నాడు, అదే కలవండికి వెళ్ళి వచ్చిన ఆయన జైలు ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత అదే ఊరికి వెళ్ళి ఎర్రంరెడ్డి సంతోష్ రెడ్డి పుట్టుకొని వస్తాడు మళ్ళీ నక్సలైట్ మూవ్మెంట్ అని చెప్పని.
హుహుహు.
సో ఏ ప్రాంతం గురించి అస్తిత్వం గురించి కొట్లాడేటోళ్ళు ఎవడైతే నిజంగా కూడా అక్కడ పోయి అధికారంలో కనుకుండేది ఉంటే వాళ్ళకి న్యాయం జరుగుతుండే. లేకపోతే సంతోష్ రెడ్డి పుట్టకపోవు కదా, ఎర్రంరెడ్డి సంతోష్ రెడ్డి ఎందుకు పుట్టి నక్సలైట్ ఎందుకు తుపాకీ ఎందుకు పట్టిండు, ఇవి ఇవి అమలు జరుగుతలేవు కనుకనే అటువంటి వాళ్ళు చాలా మంది పుట్టిరు కదా అయినాయి.
హ్మ్. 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 హ్మ్.
సో వీళ్ళు వాళ్ళు కులానికో మతానికి కూడా ఇది ఆపాదించాల్సిన అవసరం లేదు.
రైట్.
సో అటువంటి వ్యక్తులు కనుక అటువంటి వ్యక్తులు కనుక నాయకత్వం ఉండేది ఉంటే మన దగ్గర అసలు నక్సలైట్లో పుట్టకపోదురు.
ఇంత ప
ఇప్పుడు అదే సమస్యలు అదే రిపీట్ అవుతుంది కాబట్టి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కూడా తెలంగాణ వచ్చిన తర్వాత ఏ తెలంగాణ వ్యతిరేక శక్తులు ఉన్నారో వాళ్ళే పోయి మంత్రులు అవుతున్నారు, ఎమ్మెల్యేలు అవుతున్నారు, టాప్ మోస్ట్ పొజిషన్లో మొత్తం మాక్సిమం వాళ్ళే ఉంటుకుంటూ కూర్చున్నారు. ఈ తెలంగాణ కొట్లాడేటోళ్ళంతా ఇట్లా మోతుకుంటూ కూర్చున్న పరిస్థితి వస్తుంది. ఈ జనం కూడా ఆలోచించాలి, ఎవరు నిజాయితీ పరులు, ఎవరు ఏంటిది, ఏం సంగతి అనేది కూడా.
లాస్ట్.